ఈరోజు అయితే మేము హాస్పిటల్కి వచ్చాము మా మేడంతో హాస్పిటల్కి వచ్చి మేడం చెకప్ చేయించుకున్నాక మళ్ళీ సఫారీ సూపర్ మార్కెట్కి వెళ్ళి అక్క చాక్లెట్లు పంపిస్తుంది ఇంటికి పిల్లలకి అనమాట. ఇంకా చాక్లెట్లు తీసుకొని ఇక్కడ వీడియోలు తీసుకొని ఉలవలు ఏంటి చిట్టి ముత్యాల రైస్ కూడా ఉన్నాయి. అవి చూసి ఆశ్చర్యపోయాను నేనైతే. ఎందుకంటే ఇక్కడ కూడా దొరుకుతాయా అని. ఇంకా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు, ఇంకా చూసారా బాస్మతి ప్యాకింగ్ ఉన్నాయి, విడిగా కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక సఫారీ సూపర్ మార్కెట్లో పక్కకి ఇట్లా ఇది అన్నీ విడిగా అమ్ముతున్నారు. కారం, పసుపు, చెక్క పొడి, మసాలాలు, మనకి సంబంధించిన అన్నీ, శనగలు, ఇగో దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, మొత్తం అన్నీ ఉన్నాయి. మనకి ఏమేమి కావాలో అన్నీ ఉన్నాయట. ఇంకా చాక్లెట్లు అయితే రకాలు ఇంకా చెప్పలేము, ఏ రకం లేదని చెప్పడానికి లేదు, ప్రతి ఒక్కటి ఉంది ఇక్కడ. ఇంకా ప్యాకింగ్స్ ఉన్నాయి, విడిగా ఉన్నాయి చూడండి. ఇవి మక్కానో ఏవో అంటారు కదా, చిన్నపిల్లలకి పెడుతున్నారు ఈ మధ్యన. ఇంకా చాక్లెట్లు అయితే రకరకాలు ఉన్నాయన్నమాట, రకానికి ఒకటి ఉంది, మనం ఎప్పుడు చూసి కూడా ఉండము, అన్ని రకాలు ఉన్నాయన్నమాట. ఇంకా ప్రతి ఒక్కటి కొన్ని కొన్ని అయితే ఇగో సెల్ అయితే నింపేసాము, కొన్ని కూరగాయలు తీసుకున్నాము, ఆకుకూరలు. ఇంక ఇంటికి వచ్చేసి అన్నీ శుభ్రం చేసుకొని ఎక్కడ ఎక్కడ ప్యాకింగ్ చేసేసి, మేము కూరగాయలైనా ఆకుకూరలైనా ఏవైనా తెచ్చిన ఎమ్మటే శుభ్రం చేసుకొని నీట్గా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం. ఎందుకంటే వండేటప్పుడు లేట్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. అందుకోసం, ఎందుకంటే అప్పటికప్పుడు హడావిడిగా చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది. ఇంక ఇంట్లో పొగేసి కొంచెం ఈ ఖర్జూరం తెచ్చారు, పచ్చి ఖర్జూరం, అవన్నీ కడిగేసి ఒక చోట పెట్టినా, మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాను. ఇక్కడ ఈ ఎండాకాలం వచ్చిందంటే ఇంకా ఈ ఖర్జూరం అయితే వచ్చింది అనమాట, పచ్చి ఖర్జూరం. ఇక్కడ చూడండి ఎన్ని రకాల నూనెలు ఉన్నాయో. ముసలమ్మకి మామకి మసాజ్ చేయడానికి ఈ రకరకాల నూనెలన్నీ తెచ్చిస్తూ ఉంటారు అనమాట. వాళ్ళందరూ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్తే ఏమేమి తెస్తామో అట్లా వీళ్ళు నూనెలు అవన్నీ తెచ్చుకుంటారు అనమాట.